అందరికీ నమస్తే అండి. రాష్ట్రం అంతా చూస్తే ప్రతి నియోజకవర్గంలో కూడా మద్యం బెల్ట్ షాపులు ఉన్నాయి. ప్రతి మద్యం దుకాణానికి ఒక 5-6 బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారు. ఆ బెల్ట్ షాప్ నుంచి నెలకి ఎమ్మెల్యేలకి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి, పోలీసులకి, స్థానిక మీడియాకి అందరికీ కూడా ఇస్తున్నారు. నెలకి సుమారుగా 2 లక్షలు మామూలు రూపంలో వెళ్తుంది ఒక్కొక్క బెల్ట్ షాప్ నుంచి. ఎందుకంటే ఆ బాటిల్ మీద 50 రూపాయలు ఎక్స్ట్రా అమ్ముతారు. ఒక క్వార్టర్ బాటిల్ మీద ఒక బెల్ట్ షాప్ మీద 50 రూపాయలు అమ్ముతారు. అలా విపరీతంగా భారీగా సేల్స్ ఉంటాయన్నమాట. ఆ బెల్ట్ ఒక్కో బెల్ట్ షాప్ మీద కాదు, ఆ బెల్ట్ షాపులు నడిపిస్తున్న మద్యం దుకాణం నుంచి ఇస్తారు. సారీ, ఒక్కో బెల్ట్ షాప్ నుంచి నెలకి 2 లక్షలు అన్నాను కదా, కాదు, ఆ బెల్ట్ షాపు నడిపిస్తున్న మద్యం దుకాణం ఉంటుంది కదా, ఆ దుకాణం, ఎందుకంటే ఆ దుకాణం నుంచి 5 6 ఉంటాయి కాబట్టి అట్లా మామూలు ఉంటాయన్నమాట. అంటే ఓవరాల్గా చెప్పుకోవాలంటే బెల్ట్ షాపులు నడుస్తున్న మాట వాస్తవం, రాష్ట్రం మొత్తం దాని నుంచి మామూలు వెళ్తున్న మాట వాస్తవం, అలా అందరికీ తెలిసిన మాట కూడా వాస్తవం. బెల్ట్ షాపులు ఉన్నాయి అనే సంగతి ఆ ఊర్లో ప్రజలకు తెలుసు, నాయకులకు తెలుసు, పోలీసులకు తెలుసు, రెవెన్యూ వాళ్ళకి తెలుసు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి తెలుసు, అందరికీ తెలుసు. కానీ బెల్ట్ షాపులు పెట్టొద్దని వీళ్ళు అంటారు, లేవని వాళ్ళు అంటారు. ఇటువంటి పరిస్థితుల్లో ఒక ఎమ్మెల్యే గారు, మన కొలికపూడి శ్రీనివాసరావు గారు, మనందరికీ బాగా తెలుసు, తిరువూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, అంతకుముందు అమరావతి ఉద్యమం, జేఏసీ, ఆ తర్వాత ఎమ్మెల్యే, ఆ తర్వాత అనేక వివాదాలు, ఆరోపణలు, చాలా సినిమా షోలు నడిచాయి, అనేక షోలు నడిచాయి ఆ నియోజకవర్గంలో. సో ఆయన రెండు చేతుల్లో మద్యం బాటిల్ పట్టుకొని తన నియోజకవర్గంలో బెల్ట్ షాపులు ఏ విధంగా నడుస్తున్నాయని చెప్పకనే చెప్పారు. అదేంటి ఎమ్మెల్యేలు అందరూ మామూలు తీసుకొని సైలెంట్ అయిపోతుంటే కొలికపూడి గారు ఏంటి బెల్ట్ షాపుల మీద యుద్ధం ప్రకటించాడు? రాష్ట్రం మొత్తం అవినీతి పరులు అయితే ఆయన ఒక్కడే నిజాయితీ పరుడా? లేదా ఆయన ఒక్క నియోజకవర్గంలోనే బెల్ట్ షాపులు ఉన్నాయా? ఆయన ఒక్కడు మాత్రమే దాన్ని కంట్రోల్ చేయాలనుకుంటున్నాడా? ఇలా కొత్త అనుమానాలు వచ్చాయి. కేడరే షాక్ అయ్యారు. అయితే దీనికి నాణ్యానికి రెండో వైపు ఉంటాయి. సాధారణంగా ఎమ్మెల్యేలు ఇలా ఇంత హడావిడి చేశారంటే ఖచ్చితంగా దానిలో అంతర్గత రాజకీయం ఉంటుంది, అంతర్గత తెలివితేటలు, వ్యూహాలు చాలా ఉంటాయి. ఉదాహరణకి సరే ఆయన చూపించారు, అక్కడ నిజమేంటో మంచి ఏంటో నిజాయితీ ఏంటో తప్పు ఏంటో ఒప్పేంటో ఆ నియోజకవర్గంలో జనాలు అందరికీ తెలుసు, వదిలేద్దాం, కాసేపు పక్కన పెట్టేద్దాం. ఇతర నియోజకవర్గాల్లో ఏం జరుగుతుందంటే సాధారణంగా మద్యం దుకాణాలు వచ్చిన చోట వాళ్ళు ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేలకు లొంగకపోతే ఎమ్మెల్యేలు వాళ్ళని చాలా ఇబ్బందులు పెడుతున్నారు, వాళ్ళ వ్యాపారం సాగనీయట్లా, కనీసం వాళ్ళకి షాపులు అద్దెకు కూడా దొరకనివ్వట్ల. ఇప్పటికీ కూడా ఒక 4-5 చోట్ల మద్యం దుకాణాలు ఏర్పాటు చేయలే. ఎందుకంటే వాళ్ళకి ఎవరైనా అద్దెకిస్తుంటే ఎమ్మెల్యేలు ఊరుకోవట్లేదు, వాళ్ళ మీద కేసులు పెట్టిస్తున్నారు.
నాన్ లోకల్ వాళ్ళకి ముఖ్యంగా ఈ సమస్య ఎక్కువగా ఉంది. సో ఎమ్మెల్యేలు అడిగినంత ఇవ్వకపోతే ఒప్పుకోవట్లేదు అనమాట. సో ఆ కారణంగా అక్కడ ఎలాగో షాప్ రాలేదు కాబట్టి వేరే దుకాణాలు, పార్టీ కేడర్కి సంబంధించిన వేరే దుకాణాల నుంచి ఆ ఊర్లో మద్యం దుకాణాలు పెట్టుకుంటున్నారు, బెల్ట్ షాపులు పెట్టుకుంటున్నారు. కొన్ని చోట్ల ఏం చేస్తున్నారంటే ఎమ్మెల్యేలకు లొంగని వాళ్ళు కొంతమంది ఉంటారు. నువ్వేం చేసుకుంటావు చేసుకో, నేను నీకేం ఇవ్వను, నేను కూడా మీ పార్టీయే, నువ్వు ఎంతమందికి చెప్పుకుంటావు చెప్పుకో అని చెప్పి కొంతమంది తెగించి షాపులు పెట్టారు. అటువంటి చోట ఈ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారంటే, ఇది నేను లోకలు, నువ్వు ఎక్కడి నుంచో వచ్చిన మా దగ్గర షాప్ పెడతావేంటి అని చెప్పి ఆ దుకాణం పక్కనే వాళ్ళు ఒక బెల్ట్ షాప్ పెట్టిస్తున్నారు. అంటే ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే షాపుల విషయంలో వివాదాలు జరుగుతున్నాయి. వాటాలు ఇవ్వట్లేదనో, కమిషన్ ఇవ్వట్లేదనో, వాళ్ళు అడిగినట్టు వాళ్ళు చెప్పినట్టు వినట్లేదనో, వాళ్ళ దారిలో రావట్లేదనో ఏదో ఒక వంకతో వాళ్ళ వ్యాపారాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. మద్యం వ్యాపారంలో నీతి నిజాయితీ అనేది ఏమీ లేదు, ఉండదు కూడా. కోటి రూపాయలు డబ్బులు పెట్టి పెట్టుబడి పెట్టి ఒక మద్యం దుకాణం తీసుకొని కోటి రూపాయలు ఎంత త్వరగా రాబెట్టుకుంటే అంత సేఫ్ జోన్లోకి వెళ్తారు కదా. కోటి రూపాయలు రాబెట్టుకోవడానికి ఆ 9%, 9.5% మార్జిన్తో వాళ్ళు ఎన్నాలని రాబెట్టుకుంటారు కోటి రూపాయలు? కాబట్టి అడ్డదారులు తొక్కుతారు, ఎంఆర్పి కంటే ఎక్కువ అమ్ముతారు, బెల్ట్ షాపులు పెట్టుకుంటారు. దానికి ఎవరు అడ్డం రాకుండా మామూలు ఇచ్చుకొని మేనేజ్ చేసుకుంటారు. అది ప్రతి ఒక్క చోట రాష్ట్రంలో అన్ని చోట్ల జరుగుతుంది. శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు, చిత్తూరు వరకు అన్ని చోట్ల జరుగుతుంది. మధ్య మధ్యలో ఇటువంటి ఓవర్ యాక్షన్లన్నీ కూడా జరుగుతాయి. వాళ్ళ దారిలోకి వెళ్ళకపోతే, వాళ్ళు అనుకున్నట్టు జరగకపోతే, వాళ్ళకి ఆ దుకాణం వాళ్ళు నచ్చకపోతే అప్పుడు సడన్గా రాజకీయ నాయకులు నిజాయితీ పరులు అయిపోతారు, ఆ దుకాణం నడిపించే వాళ్ళు అవినీతి పరులు అయిపోతారు. సో అంతే తప్ప దీనిలో వేరే నాణ్యానికి రెండో వైపు అంటే ఉంటాయి, చాలా వ్యవహారాలు ఉంటాయి. పర్టికులర్గా ఈ తిరువూరు లాంటి నియోజకవర్గంలో జరుగుతున్న రాజకీయం మామూలుగా లేదు. ఎమ్మెల్యే గారు పేకాట ఆడిన వాళ్ళ మీద ఎమ్మెల్యే గారు కంప్లైంట్ చేశారు, పేకాట ఆపించండి అని. ఇసుక అక్రమ రవాణా జరుగుతున్న వాళ్ళ మీద ఎమ్మెల్యే గారు కంప్లైంట్ చేశారు, ఇసుక అక్రమ రవాణా ఆపండి అని. గ్రావెల్ మాఫియా మీద ఎమ్మెల్యే గారు కంప్లైంట్ చేశారు, ఆపండి అని. ఇప్పుడు మద్యం దుకాణాల మీద రివర్స్ అయ్యారు, మద్యం బెల్ట్ షాపులు తీసేయండి అని. సో ఇదంతా కూడా చూడడానికి వినడానికి చాలా నిజాయితీగానే కనిపిస్తుంది, ఎమ్మెల్యే గారు చాలా నిజాయితీపరుడు, అద్భుతం అని. కానీ అక్కడ లోపాయికారిగా జరగాల్సినవి జరుగుతున్నవి చాలా వ్యవహారాలు ఉన్నాయి. ఆల్రెడీ మొన్న కొన్ని బయటకు వచ్చాయి, ఇప్పుడు ప్రస్తుతానికి సద్దుమణిగాయి. ఫ్యూచర్లో ఒక 4-5 నెలల్లో మళ్ళీ బరస్ట్ అవుతాయి, మళ్ళీ చాలా గట్టిగా బరస్ట్ అవుతాయి. అంతే తప్ప అక్కడ బయటకు కనిపిస్తుందంతా నిజం కాదు, బయటకు చూపించిందంతా నిజం కాదు. Thank you.